చిన్న పిల్లలు, ఇద్దరు పిల్లలుంటే స్కూల్ నుంచి తీసుకొస్తుంటే ఆ బిడ్డల ముందే అక్రమంగా అన్యాయంగా నరికి నరికి చంపారు. దానికోసం ఈరోజు నిరసనగా సిపిఎం పార్టీ బంద్ చేపడతా ఉంది.
పెంచలయ్య అమర్ రహే కామ్రేడ్ పెంచలయ్య. ఖబర్దార్ ఖబర్దార్ గంజాయి గుండాలారా.
నెల్లూరు జిల్లాలో బంద్ ప్రజల భాగస్వామ్యంతో ఉద్రిక్త ఉధృతంగా జరుగుతూ ఉన్నది. ఈరోజు నెల్లూరు జిల్లాలో గంజాయి గ్యాంగులు, డ్రగ్స్ మాఫియా పేటరేగిపోయి నెలకి రెండు మూడు హత్యలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అతి కిరాతకంగా కన్నబిడ్డల ముందు కామ్రేడ్ పెంచలయ్య సిపిఎం పార్టీ కార్యకర్త, ప్రజానాట్య మండలి కళాకారుడు, సామాజిక రుగ్మతని తొలగించాలని, ఆ ప్రాంతంలో డ్రగ్స్ లేని, గంజాయి లేనటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దాలని Kallurupalli housing board R D T colony వద్ద తన వంతు ప్రయత్నంగా కృషి చేస్తున్నటువంటి ఆ కామ్రేడ్ మీద అత్యంత కిరాతకంగా దాడి చేసి కన్న బిడ్డల కళ్ళ ఎదుటే కత్తులతో గొడ్డలతో నరికారు. ఈ దారుణాన్ని చూసిన స్థానిక ప్రజలు అక్కడ ఉన్నటువంటి జనాగ్రహంతో వాళ్ళ ఇళ్లను కూడా నిన్ననే పడగొట్టారు. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వెళ్ళి ఈరోజు ప్రజల యొక్క ఆవేదనని, ఆగ్రహాన్ని ప్రభుత్వాన్ని అర్థం చేసుకోవాలని చెప్పి మేమందరం ఇప్పటికైనా విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే దురదృష్టవశాత్తు అత్యంత విచారకరం ఏంటంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, హోంమంత్రి కనీసమైనటువంటి ప్రకటన కూడా ఇంతవరకు చేయలేదు. ఏంటి దీని అర్థం? ఇంత పెద్ద ఎత్తున నెల్లూరు జిల్లా అట్టుడికిపోతా ఉంటే ప్రభుత్వం ఎందుకు మౌనం వహిస్తూ ఉన్నది? ఈ గంజాయి బ్యాచ్లకి, ఈ డ్రగ్స్ మాఫియాకి పరోక్షంగా ప్రత్యక్షంగా ఈ రాజకీయ నాయకుల, ప్రత్యేకించి పాలకుల అండదండ ఉండడం వల్లే ఇంత పేటరేగిపోతా ఉన్నారు. దీనిని అరికట్టేదానికి ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈ నెల్లూరు జిల్లా బంద్ యొక్క తీవ్రతని, ఈ రకమైనటువంటి ఉధృతమైన ఈ జనం యొక్క భాగస్వామ్యాన్ని అయినా చూసి వెంటనే ఈ రకంగా గంజాయి బ్యాచ్ల ఆట కట్టించాలి. పెంచలేని హత్య చేసినటువంటి వారిని కఠినాతి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.
పెంచలయ్య చేసిన త్యాగం మరువలేనిది. నెల్లూరు జిల్లాలో గతంలో సారా వ్యతిరేక ఉద్యమం కానీ, అక్షరాస్యత ఉద్యమం కానీ, అలాగే స్కిల్ గేమ్స్కి వ్యతిరేకంగా డివైఎఫ్ఐ యువజన సంఘం తరఫున చేసే పోరాటం, అలాగే మొత్తం అనేక రకాలుగా రౌడీలకు వ్యతిరేకంగా కూడా యువజన సంఘం చేసిన పోరాటం, దాని కొనసాగింపుగానే ఈరోజు యువతని పక్కదారి పట్టించేందుకు ఏదైతే గంజాయి మాఫియా అనేక రకాలుగా పనిచేస్తుందో అటువంటి గంజాయి మాఫియా చేసేటువంటి అరాచక చర్యలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రజల్ని చైతన్యపరిచాడు. చైతన్యపరిచి ఆ కాలనీలో గంజాయి అమ్మకాలని పూర్తిగా నిషేధించే దాంట్లో గ్రామస్తులందరినీ కూడా ఒకటి చేయటం, దాంట్లో పోలీస్ సహకారం, స్థానికంగా ఉండే కార్పొరేట్ సహకారం, అందరి సహకారం కూడా తీసుకొని చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి అడ్డుగా ఉన్నారని కుట్రతోటి, కక్షతోటి ఈ కామ్రేడ్ని పొట్టన పెట్టుకున్నారు గంజాయి మాఫియా. ఈ గంజాయి మాఫియా యొక్క చర్యల్ని జిల్లా వ్యాప్తంగా కూడా అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఖండించి ఈరోజు బంద్ను జయప్రదం చేశారు.
గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం ముప్పై నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు. Advanced cath lab, I C U care unit. N L Hospitals, Nellore. For emergencies call double nine double six eight zero one one zero eight zero eight six one two three two double eight double nine. N L Hospitals.